Hi friends, welcome to my channel Nagendra Vepuri. థంబ్నెయిల్లో చూసినట్లుగా ఇప్పుడు మనం మనం ఏదైనా సాధించాలి అన్నప్పుడు మన వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూత్రాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, కష్టే ఫలి అన్నారు. అంటే కష్టపడకుండా ఏది కూడా సాధించలేం. కష్టపడాలి తగిన విధంగా, అప్పుడే మనకి తగిన ఫలితం వస్తుంది. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ కృంగిపోవద్దు. కృంగిపోతే మన యొక్క శక్తులు నశించిపోతాయి, తగ్గిపోతాయి, ఉత్సాహం తరిగిపోతుంది. అప్పుడు మనం చేయలేం. కానీ కృంగిపోయినా, ఏదైనా అపజయం వచ్చినా రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ మళ్ళీ తిరిగి కష్టపడి పనిచేస్తే విజయం సాధ్యం అవుతుంది. మనకి ఎన్నో లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఉదాహరణకి మన deputy chief minister Pawan Kalyan, ఆయన జనసేన పార్టీ పెట్టి ఆరంభంలో చాలా ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నాడు, ఎంతో విమర్శలు ఎదుర్కొన్నాడు. అయినా ఆయన కృంగిపోలేదు, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ కష్టపడి పనిచేశాడు. ఈ రోజున దాని యొక్క ఫలితం అనుభవిస్తున్నాడు. అట్లాగే మనకి చాలామంది ఎవరైనా కూడా కృంగిపోకుండా కష్టపడాలి. అలాగే రాత్రి గడిస్తే పగలొస్తుంది కదా. రాత్రి అంటే చీకటే, చీకటి అంటే కష్టాలమయం అనుకోండి. మరి వెలుగునిచ్చే పగలు తెల్లబారేసరికి వస్తుంది. అది కష్టం సుఖం అలా కూడా మారుతూనే ఉంటాయి. ప్రతిదీ ఏది ఎల్లకాలం ఉండదు. నెక్స్ట్ కష్టపడి చదివితే పాస్ అవుతారు, కష్టపడి చదివితే ఉద్యోగాలు వస్తాయి, ఉన్నత స్థానానికి వెళ్తారు, అన్ని సౌఖ్యాలు తర్వాత లభిస్తాయి. ఆరంభంలో కష్టపడినందువల్ల ఫలితాలు అనంతకాలంలోనే మనకు దక్కుతాయి. జీవితకాలం మొత్తం ఫలితాలు అనుభవించవచ్చు. సుఖంగా ఉండటానికి ముందుగా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు వరద వస్తుంది, ఉధృతంగా వరద వచ్చేస్తుంది. వరద వస్తుందని మనం భయపడాల్సింది లేదు. ఎందుకంటే ఆ ఉధృతి తగ్గిన తర్వాత మళ్ళీ క్రమంగా తగ్గిపోతుంది, మామూలు అయిపోతుంది, సామాన్యం. అలాగే మనం ఎంతో కష్టపడి భవంతి కట్టుకుంటాం, పెద్ద రాళ్ళు అన్నీ ఎత్తించి బోళ్ళంత కష్టపడి బోళ్ళు ఖర్చు పెట్టి సుఖం తర్వాత నుంచి మనం సుఖపడతాం కదా. అలాగే మనకి చీమలు ఉంటాయి, అవి ఎంతో బారుగా అన్నీ కలిసి ఆహారం ఎక్కడైనా లభించినప్పుడు అన్నీ కలిసి వెళ్ళి ఆహారం తన వెయిట్ కంటే ఎక్కువ వెయిట్ ఉండే ఆహారం మోసుకుని వెళ్ళి అలా దాచుకుంటాయి. అలా విధంగా ఎండాకాలం అంతా అవి కష్టపడి దాచుకుని వర్షాకాలం హాయిగా తింటాయి. అలాగే తేనెటీగలు ఎలా కష్టపడి తేనెను సేకరిస్తాయి. సాలిపురుగు ఉంది, ఎంతో కష్టపడి అల్లుతూ ఉంటుంది నెట్లాగా, దాంట్లో అవి క్రిములు కీటకాలు పడినప్పుడు వాటిని భక్షిస్తుంటుంది. ఇలా ఇప్పుడు గొంగళి పురుగు ఉంది, షెల్ లోపల ఉండిపోతుంది చాలా కాలం. అక్కడ నుంచి అది స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి అల్టిమేట్గా బయటకు వచ్చి రంగురంగుల రెక్కలతో సీతాకోక చిలుకై హాయిగా ఎగురుతూ వెళ్తుంది. అంటే ఈ అన్నింటిలోనూ కూడా అలాగే ఒక తల్లి నవమాసాలు ఎంతో కష్టపడి పిల్లల్ని ఆ తన కడుపులో పెంచి ఎంతో కష్టపడి వాడిని కంటుంది. కన్న తర్వాత ఆ తల్లికి కలిగే ఆనందం అనంతం. ఇలాగా ప్రతి కష్టం వెనుక ఒక మళ్ళీ దాన్ని ఫాలో అవుతూ మనకు ఆనందం కలుగుతుంది, సుఖం ఉంటుంది, భవిష్యత్ అంతా కూడా చాలా బాగుంటుంది. కష్టపడాల్సిందే. కష్టం దానికి సక్సెస్ కావాలంటే షార్ట్ కట్స్ ఏమి ఉండవు, కష్టపడాలి. నెక్స్ట్ టైం చాలా important. Time is very essential and time is very very valuable, precious. ఇది ఎందుకంటే తిరిగి రాదు. ప్రతి క్షణం కూడా మనకి కరిగిపోతూ ఉంటే మళ్ళీ వెనక్కి రాదు. అంతులేని విశ్వంలో అనంతమైన కాలంలో గడిచిన ఒక నిమిషం గడిచే ఈ నిమిషం తిరిగి రావు ఏ క్షణం, అదే సృష్టి లక్షణం. మనం ఈ కాలం అనేది అస్సలు తిరిగి రానిది, అందరికీ సమానంగా ఉంటుంది. అది కూలీ అయినా కోటీశ్వరుడైనా అందరికీ సమానంగా ఉండేది కూడా ఈ కాలమే. ఈ కాలాన్ని చాలా ఎఫెక్టివ్గా ఎవరైతే వినియోగించుకుంటారో, టైం మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ని బాగా ఫాలో అయ్యి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళకి సక్సెస్ వస్తుంది. కాబట్టి don't waste your time. ఈవేళ గడిచిపోతే మనం మన అకౌంట్లోంచి ఒక ఇరవై నాలుగు గంటలు పోయినట్టే కదా. So don't waste. Next, మంచిని గ్రహించాలి, చెడుని పరిత్యజించాలి. మంచి చెడు కలిసే ఉంటాయి, చాలా చోట్ల అన్ని చోట్ల ఉంటాయి. బట్ చాలామంది నెగిటివ్గా ఉన్న వాళ్ళు చెడుకి అట్రాక్ట్ అవుతారు, అది పాజిటివ్గా ఉండేవాళ్ళు వాటిని పట్టించుకోకుండా. ఇప్పుడు పాలు నీళ్లు హంస తాగుతుందంటారు, అంటే నీళ్లను వదిలేసి పాలునది ఎలా అయితే సంగ్రహిస్తుందో అలాగే మనం మంచి చెడు ప్రతి వాళ్ళలోనూ ప్రతి చోట ఉంటాయి. మనం వరకు మనం మంచిని మాత్రం సంగ్రహిస్తే, చెడుని పట్టించుకోకుండా వదిలేసుకుంటే మనం ముందుకెళ్ళిపోవచ్చు. మనం ఏదైనా సాధించినప్పుడు కానీ ఇతరులు ఏదైనా సాధించినప్పుడు కానీ చప్పట్లు కొట్టి ప్రశంసిస్తారు. అది ఉత్తేజం కలిగిస్తుంది, నూతన ఉత్సాహం కలిగిస్తుంది. అది ఇద్దరికీ మంచిది అవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా సాధించినప్పుడు అతను ప్రోత్సాహకంగా చేయొచ్చు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఇక్కడ మనం చెప్పేది ఏమిటంటే, ఈ చప్పట్లు కొట్టి ఈ చేతులు, ఇప్పుడు మనం ఏదైనా సాధించినప్పుడు ప్రశంసించడానికి ఎంతోమంది చప్పట్లు కొడతారు, అది కాదు కదా. మనం కష్టపడే సమయంలో ఎవరన్నా వచ్చి ఆదుకుంటే అది చాలా ఉత్తమమైనది. కాబట్టి ఈ చప్పట్లు కొట్టే చేతుల కంటే కూడా సాయం చేసే చేతులు గొప్పవి అంటారు. అందుకనే సో మేలు చేయకపోయినా మనం పర్వాలేదు, కానీ ఎవరికి కీడు చేయకూడదు. సో అది ఎప్పుడు కూడా మనం గ్రహించుకోవాలి. ఎవరికైనా మనం కీడు తలపెడితే మనం చేయాల్సింది ఏంటంటే మెంటల్గా ఒకే విషయం మనం గ్రహించుకోవాలి. ఇప్పుడు మన వల్ల అపకారం, I mean మన వల్ల నష్టపోయే వ్యక్తి, మన వల్ల ఇబ్బంది పడే వ్యక్తి, మనం ఎవరికైనా తా ఏదైనా కీటు తలపెడితే ఆ వ్యక్తిలో మనం అత్యంతగా ప్రేమించే వ్యక్తులను చూడండి, ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు ఆ వ్యక్తి పెద్దవాడు అనుకోండి, అక్కడ మీ తండ్రిని ఊహించుకోండి, లేదా మీ తోటివాడు అనుకుంటే మీ అన్ననో తమ్ముడో ఊహించుకోండి, అలాగే ఇంకా చిన్నపిల్లాడైతే మీ అబ్బాయినో మీ ఇలాంటి వాడిని ఊహించుకోండి. అంటే మన వాళ్ళని మనకు ఆత్మీయులను ఊహించుకుంటే ఎప్పుడు కూడా ఎవరికి మనం హాని తలపెట్టం. So that is what we have to do. ఆ విధంగా మనం అందరి మంచిని కోరుకోవాలి. మన భారతీయ సంప్రదాయం అదే కదా, సర్వే జనా సుఖినో భవంతు, అందరూ పచ్చగా ఉండాలి, క్షేమంగా ఉండాలి అని. సో అలాగే మనం ఎప్పుడు కోరుకోవాలి, ఎవరికి కీడు కోరుకోకూడదు. అలాగే మనం జీవించే విధానం కూడా చాలా ధైర్య సాహసాలతో ధైర్యంగా ఉండాలి. భయపడుతూ బతికేది బతికే కాదంటారు. కాబట్టి ధైర్యంగా ఉండటమే మనకు చాలా ఇంపార్టెంట్. మనం ధైర్యంగా ఉంటే ఎప్పుడైనా కూడా ఎదుటివాడు ఎప్పుడూ కూడా భయపడతాడు. మన ధైర్యమే మన ఆయుధం. మన ధైర్యం వల్ల ఎదుటివాడు భయపడతాడు. ఇప్పుడు జరుగుతున్నది చూశారు కదా, ఇండో పాకిస్తాన్ ఏ విధంగా ఉంది, ఇండియా ఎంత ధైర్యంగా ఉంది, పాకిస్తాన్ ఎంత బెదిరిపోతూ ఉంది, ఇవాళ పరిస్థితులు అలాంటివి. కాబట్టి మంచి చేసేవాడికి ఎప్పుడు కూడా ఆ ధైర్యం ఉంటుంది. సత్యమేవ జయతే అన్నారు. మనం సత్యాన్ని పాటిస్తాం, ధర్మాన్ని పాటిస్తాం, మంచిగా ఉంటాం, ఎవరికి హాని తలపెట్టం. మన భారతీయ సంప్రదాయమే అలాంటిది. మన దేశం ఏ ఇతర దేశం మీదకి ఎప్పుడు దండయాత్రకు వెళ్ళలేదు తనంతట తానుగా. ఇతరులంతా కూడా మనం చూసి ఈర్ష్యతో అసూయతో మనల్ని దగ్గర దోచుకుందామనే లక్ష్యంతోనే మన దేశం మీదకి దండయాత్రలకు వచ్చే మనల్ని ఇబ్బంది పెట్టారు తప్ప అప్పుడైనా ఇప్పుడైనా ఎంత ఎప్పుడో పూర్వకాలం నుంచి ఫస్ట్ తురుష్కుల దండయాత్ర జరిగింది, మొఘయ మొఘలాయల దండయాత్ర జరిగింది, గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్, నాదిర్ షా, ఇలా ఎంతోమంది, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు అందరూ వచ్చి మనల్ని దోచుకున్నారు తప్ప మనం ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని దోచుకోలేదు. ఇవాళ కూడా మనం ఎప్పుడు కూడా ధర్మం పదంలోనే వెళ్తున్నాం. అలాగే మనం వెళ్ళాలి, అదే మనకు శాంతి సౌఖ్యాలను ఇస్తుంది. అలాగే ఎంత అరగదీసినా గంధం చెక్క తన పరిమళాన్ని కోల్పోదు అంటారు. అలాగే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ధీరత్వం వల్ల, మనకుండే లక్షణం వల్ల మనం ఏమీ మన విలువలు కోల్పోం. కష్టం వస్తే రావచ్చు, కానీ మనం విలువలు కోల్పోకూడదు, నైతికత కోల్పోకూడదు, మన ధైర్యం కోల్పోకూడదు. నిరంతరం పరిశ్రమిస్తూ పరితపిస్తూ ప్రయత్నిస్తూ ఉంటేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఓకే, దీపం వెలుగునిస్తూ వెలుతురునిస్తూ చీకటిని పారద్రోలుతుంది కదా. అలాగే మనం సంపాదించుకున్న విజ్ఞానం అంతా కూడా అందరి కోసం పంచితే మనకి సంతో సంతోషం కలుగుతుంది, అందరికీ ఆనందం కలుగుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళ ఆనందమే మన ఆనందం. అందరూ ఆనందంగా ఉండటమే మనకు కావాలి, అదే మనం కోరుకుంటాం. సర్వే జనా సుఖినో భవంతు అని. ఈ లెక్చర్ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా పంపించండి. ధన్యవాదాలు.